హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. మా గుడివాడ వారి వీధిలో మా షాప్ మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి, గాంధీ బొమ్మ ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కొట్టు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఓకే, ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది నారాయణ పట్టు అండి. ఇది పట్టు.
నారాయణపేటలో పట్టు. ఓకే,
ఇది చాలా బాగుంటుందండి ఐటము, చాలా డిఫరెంట్ క్వాలిటీ, డిఫరెంట్ ఐటము. అసలు మీరు క్వాలిటీ అయితే చూడాల్సిన పని లేదు.
అసలు కలర్ ఎక్సలెంట్ కలర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి పళ్ళు, పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు. ఓకే
ఇదంతా కూడా శారీ మొత్తం కూడా 18 ఇంచెస్ కంచి బోర్డర్స్తో చక్కగా టోటల్ లక్ష బుటా కింద వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే,
పైన కూడా చక్కగా చిన్న జరీ బోర్డర్స్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. మీకు శారీ మొత్తం టోటల్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా లేని ఫ్రెష్ శారీ.
అసలు ఎక్సలెంట్ అండి కలర్.
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు blouse కూడా చక్కగా డాలర్ బుటా ఇచ్చేసాడు, చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ అంతా కూడా.
Blouse
కంచి బోర్డర్స్ చాలా బాగుంటుందండి. అన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్, పూర్తి లైట్ వెయిట్, మెత్తగా ఉండే శారీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ మామూలుగా 1100 1200 రూపాయల శారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 450 రూపాయలు మాత్రమేనండి.
450 పండగ ఆఫర్ అసలు ఇదైతే.
450 రూపీస్ మాత్రమే. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి, క్వాలిటీలో కూడా చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ అన్నీ కూడా మీకు ఈ గ్రీన్ కలరు, నేవీ బ్లూ, ఇది వచ్చేసేపటికి grey colour,
Grey colour.
grey colour fresh saris అండి. చక్కగా పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా నీట్గా ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఇదిగోండి, ఇవన్నీ కలర్ చార్టే దీంట్లో.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఈ కలర్స్ 6 రంగులు వస్తున్నాయి.
నారాయణపేట పట్టు.
దీంట్లో ఇంకో డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తా చూడండి.
ఓకే, same price.
Same price. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి ఇదిగోండి, ఇది రౌండ్ షేప్ బుట్ట వచ్చింది కదా, ఇది ఫ్లవర్ బుట్ట లాగా వస్తుంది. ఇది ఈ డిజైన్ చూసారా, ఇదేమో మొత్తం కూడా మీకు ఏనుగుల డిజైన్ వచ్చింది, ఇదేమో మళ్ళీ నెమలి డిజైన్ వచ్చింది.
ఓకే,
కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ కలర్స్, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలాగ వస్తాయి ఇవన్నీ కూడా. చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. మొత్తం మూడు డిజైన్స్ అండి. ఇప్పుడు మీకు 2 డిజైన్స్ చూపిస్తున్నాను.
3 డిజైన్లు వచ్చాయి ఈ ప్రైస్లో.
మూడు డిజైన్స్ వచ్చినాయండి. ఇది కూడా, ఇది మూడో డిజైన్ అండి.
ఓకే ఓకే, మంచి navy blue shade,
ఇది మూడో డిజైన్. ఇది navy blue shade, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ అయ్యే మొత్తం ఇవన్నీ షేడ్స్ అన్ని కూడా ఇలాగ వస్తాయండి. అన్నీ మీకు 5 రంగులు 6 రంగులు అలాగ వస్తాయండి. చాలా బాగుంటుంది, చీర మెత్తగా ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ. కేవలం 450 రూపాయలు మాత్రమే. సర్వోదయ కాటన్ అంటారండి, చాలా బాగుంటుంది.
Sarvodaya cotton.
చక్కగా ప్యూర్ మల్మల్ 120 కౌంట్ వస్తుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే,
ఈ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ మీకు ఇలాగ వస్తుందండి. టోటల్ కూడా మొత్తం డిజైన్స్ అన్ని కూడా చక్కగా క్లాస్ డిజైన్స్, డార్క్ కలర్స్ బ్రహ్మాండంగా ఉంటాయండి శారీస్. ఇవన్నీ కూడా అన్ని కూడా డార్క్ చార్టే వస్తుంది. చక్కగా డైలీ వాడుకోవడానికి చేయడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా 750 రూపాయలు పైన రేటు ఇవన్నీ. ఇప్పుడు మనకి సింగిల్ సింగిల్ మిక్స్ కింద వస్తాయి కాబట్టి మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 500 రూపాయలు మాత్రమే, 500 రూపీస్ మాత్రమే.
500 ఓన్లీ. Blouse కూడా వచ్చింది
శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఇలాగ వస్తుంది, సపరేట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
సపరేట్. ఓకే,
ఏ అయినా సరే మీకు 500 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా, చాలా తక్కువ స్టాక్స్ ఉన్నాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అవునండి, డిజైన్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఇస్తున్నారు కండి.
కొరియర్ చేస్తామండి. కొద్దిగా ఈ పండగ 2 రోజులు కొద్దిగా బిజీగా ఉన్నాం కాబట్టి పండగ అయిపోయిన తర్వాత మనం చేయగలుగుతామండి. ప్రతిదీ కూడా కొరియర్ సింగిల్ శారీ అయినా చేస్తాము, కాకపోతే పండగ అయిపోయిన తర్వాత చేయగలుగుతాం.
ఓకే,
ఇవన్నీ జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా జార్జెట్ను మొత్తం టోటల్ ప్లెయిన్గా వస్తుంది. అంటే మీకు సాటిన్ పట్టిలాగా వస్తుంది, జరీ లైన్లు వస్తాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది శారీస్ అన్నీ కూడా 5.5 మీటర్ శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసేపటికి స్వీకెన్సీ వర్క్ బ్లౌజ్
మంచి ట్రెండింగ్ శారీస్ అండి ఇవి ఒకప్పుడైతే, ఇప్పుడు మళ్ళీ వచ్చేసే ట్రెండ్లోకి.
బాగా ఇప్పుడు కూడా మంచి సేల్ ఉందండి.
అవును,
ఇదంతా కూడా స్వీకెన్సీ వర్క్, హ్యాండ్స్కి మొత్తం కూడా మీకు స్వీకెన్సీ వస్తుంది. తర్వాత లోపల కూడా మీకు బుట్టా వస్తాడు.
సీకెన్సీ బుటానే వస్తుంది.
ఓకే,
చక్కగా చాలా బాగుంటాయండి ఇవన్నీ. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో, మామూలుగా ఇవన్నీ కూడా 550 ఆ రేట్ అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో 4 చీరలు అంటే కాంబో తీసుకోవాలండి. 4 చీరలు 1100 రూపాయలు మాత్రమే.
4 చీరలు 1100.
4 చీరలు 1100 రూపాయలు మాత్రమే.
ఓకే, అసలు బెస్ట్ ఆఫర్ అండి.
ఓకేనండి, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
వీటిలో ఎన్ని కలర్స్ వచ్చాయి?
మొత్తం కలర్స్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది నేవీ బ్లూ, ఇదిగోండి ఇలాగ వస్తుంది వర్క్. మొత్తం కూడా different different items, different different వర్క్లు చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
1100కి 4 చీరలండి. మనకి వర్క్ బ్లౌజ్ వచ్చిందనమాట.
అవునండి,
ప్రీవియస్ ఈ కలెక్షన్లో అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చాయి, కానీ ఇప్పుడైతే వర్క్ బ్లౌజ్.
అవునండి, ఇదిగోండి ఇలాగా.
సింగిల్ అయినా తీసుకోవచ్చండి ఇవి.
ఇది దీనికి పండగ వరకు మేము ఇస్తామండి సింగిల్. మీకు మామూలు టైంలో అయితే మీరు 4 కాంబో కంపల్సరీ తీసుకోవాలి. ఈ పండగ వరకు మాత్రం అందరికీ ఇద్దామని అనుకుంటున్నాము, ఇస్తామండి ఈ పండగ వరకు. ఇది చూడండి డిజైన్ చూసారా ఎంత బాగుందో, ఇది చాలా బాగుంటుందండి.
బాగుంది.
ఇది డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
4 చీరలు 1100.
400 చీర, 4 చీరలు 11. సింగిల్ కావాలన్నా కూడా ఈ పండగ వరకు మాత్రం ఇస్తాం, తర్వాత అయితే ఇవ్వలేము. ఇదిగోండి డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్స్
డ్రెస్ మెటీరియల్స్ ఇదిగోండి. ఇది టాప్ వచ్చేసేపటికి 2 మీటర్ పక్కాగా ఉంటుంది. ఇది వచ్చేసేపటికి కింద ఇదిగోండి కింద
బాటమ్.
బాటమ్ వచ్చేసేపటికి ఇలాగ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఇది టాప్, అది బాటము, ఇది దుపట్టా.
ఇది చున్నీ వచ్చేసేపటికి ఇదిగోండి చాలా పెద్ద చున్నీ వస్తుందండి, చాలా బాగుంటుంది.
అసలు మన ఛానల్లో బాగా అడిగారండి డ్రెస్ మెటీరియల్స్.
ఇప్పుడు క్రేప్ అనేది బాగా ట్రెండ్ లో ఉందండి. ఇదిగోండి చున్నీ కూడా చూసారా ఎంత పెద్దదో, చున్నీ కూడా చాలా పెద్దది ఇస్తాడండి.
Okay,
అంటే ఇది అంతా కూడా బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా. ఇవి దాదాపు మీకు 600 రూపీస్ అమ్మే dress materials ఇప్పుడు ప్రజెంట్ మేము కేవలం 350 రూపాయలు మాత్రమేనండి.
dress material 350.
350 రూపాయలు మాత్రమే.
Okay, 350 అండి డ్రెస్ మెటీరియల్.
ప్యూర్ క్రేప్ అండి. చక్కగా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అసలు.
అవునండి,
చక్కగా college going girls, office going womens మంచి ప్రైస్ అండి.
చాలా బాగుంటాయండి. అంతా కూడా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి. చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా నీట్గా ఉంటాయండి. ఏ అయినా సరే మీకు 350 రూపాయలు మాత్రమే. ఇది బెనారస్ పట్టు అండి. ఇదంతా కూడా ఒకసారి చూపిస్తే చూడండి, చాలా సూపర్గా ఉంటుంది బెనారస్ పట్టు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు,
పళ్ళు కలర్ బాగుందండి, మంచి రాయల్ బ్లూకి.
అసలు పళ్ళు చూడండి, అసలు టోటల్ రిచ్ పళ్ళు, చక్కగా లక్ష బుటా శారీసు అంటే ఈ లక్ష బుట్టానే రావాలని లేదండి, ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి. అంటే ఫ్రెష్ ఫ్రెష్ అయితే కానీ చిన్న చిన్న అంటే సింగిల్ సింగిల్ మిక్స్ వస్తాయి అనమాట. సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. టోటల్ వీవింగ్ 18 ఇంచెస్ బార్డర్స్ వస్తాయి, చిన్న బార్డర్స్ వస్తాయి, రకరకాలుగా వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇది బ్లౌజ్ అనుకుంటా.
ఇది వచ్చేటప్పటికి blouse Part.
blouse. Okay,
Blouse part కూడా చూసారు అంత చక్కగా నీట్గా సిల్వర్ మ్యాచింగ్ ఇది.
అవును,
ఇవన్నీ మీకు మొత్తం కూడా 1000 రూపీస్ ప్లస్ రేట్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో ఫ్రెష్ శారీస్ సింగిల్ కలర్స్ అయితే ఇప్పుడు దీంట్లో రంగులు కావాలంటే దొరకవు, రంగులు కావాలంటే దొరకవు. ఏది ఏది నచ్చినా అది తీసుకోవటమే. ఇవన్నీ కూడా సింగిల్స్ ఏమైనా సరే.
ఏదైనా సింగిల్సే. ఓకే,
ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ప్రజెంట్ 450 రూపాయలు మాత్రమేనండి.
450.
450 రూపాయలు మాత్రమే, 450 రూపీస్.
ఓకే
ఇది చూడండి, ఇది సూపర్ నెట్ వస్తుంది. సూపర్ నెట్ మీద మీకు బోర్డర్స్ చూసారు ఎంత నీట్గా ఉందో. ఇది కూడా టోటల్ వీవింగ్ ఏనండి, ఇది ప్రింట్ కాదు, టోటల్ వీవింగ్ 450 రూపాయల మీదే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
ఓకే,
చాలా నెంబర్ 1 క్వాలిటీలన్నీ వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసి జకాట్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఏ చీర అయినా సరే 450 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. ఇదిగోండి, ఇది చూడండి, ఎన్ని ఇంచెస్ బార్డర్స్లో ఇవన్నీ కూడా
ఏ చీర అయినా 450.
450 రూపీస్ మాత్రమే.
వీటిలో మిక్స్ అండి మొత్తం కూడా.
అవును, టిష్యూ పట్టు అండి ఇది. టిష్యూ పట్టు వచ్చేసప్పటికి అలాగ వస్తుంది ఇది.
అవును,
ఇది వచ్చేసప్పటికి రాణి కలరు, చిన్న సింపుల్ బార్డర్,
టిష్యూ పట్టు వచ్చిన శారీ కూడా మనకి 450.
450 రూపీస్ ఇది.
ఓకే
ఇదిగోండి, ఇది టిష్యూ పట్టులోనే మీకు సిల్వర్ మ్యాచింగ్, టోటల్ జకార్డు అన్నీ ఏంటంటే రిచ్ పళ్ళు.
ఓకే,
దీంట్లో స్పెషల్ ఏంటంటే మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది. ఏవో కొన్ని చీరలకు మాత్రమే సార పళ్ళు వస్తుంది, మిగతా అన్ని కూడా రిచ్ పళ్ళు వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొరియర్ ఉందండి ఖచ్చితంగా, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి. ఈ ఆఫర్ అంతా కూడా మనకి పండగ ఆఫర్ అనమాట. మళ్ళీ అయిపోయిన తర్వాత ఉంటుందో లేదో చెప్పలేం కాబట్టి సో చూసిన వెంటనే ఆర్డర్ని ఇవ్వండి, లేకపోతే షాప్కి రండి. ఏ శారీ అయినా 450 అండి. ఇది కూడా మంచి క్లాస్ కలర్.
ఇది చూడండి, అసలు అంత డిజైన్ బాగుంది, అది
అవును,
చాలా బాగుంటుంది డిజైన్. ఏదైనా సరే సిల్వర్ ప్లస్ కాపర్ రెండు మిక్స్ అనమాట ఇది. ఏదైనా సరే మీకు 450 రూపీస్ మాత్రమే.
450. ఓకే,
ఇవ్వండి టోటల్ కలర్స్ ఇవ్వండి. ఇవన్నీ ఇంకా ఉంటాయి, మన షాప్ దగ్గరికి వస్తే ఇంకా చూపించగలుగుతాం. ఖాదీ సిల్క్ వస్తుంది. ఇదిగోండి శారీ, ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇది చాలా బాగుంటుంది అనమాట, పూర్తి లైట్ వెయిట్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ పట్టు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. డైలీ వాష్ చేసుకునే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా నీట్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
అవును.
దీని పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది, ప్లెయిన్ గానే వస్తుంది పళ్ళు.
ఓకే.
పళ్ళు ప్లెయిన్ గానే వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుంది. ఏదన్నా లైట్ మిస్ప్రింట్ ఏదన్నా ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు. అయితే మేము చాలా అమ్మాం కాబట్టి మాకైతే ఇంతవరకు రిమార్క్ అయితే రాలా. మనకి ఏంటంటే మిక్స్లో మిస్ప్రింట్ కింద వచ్చింది కాబట్టి మేము ఒక విషయం చెప్తా ఉన్నాము. చాలా బాగుంటాయి. అయితే ఈ ఏంటంటే ఇప్పుడు మేము కాంబో పెట్టామండి. ఇవన్నీ సింగిల్ అయితే ఇవ్వలేము. సింగిల్ అయితే మీకు ఇవన్నీ 750, 800 రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి. ఈ 750, 800 అమ్మే క్వాలిటీలు మేము సింగిల్ కావాలంటే 300 రూపాయలు. కాంబో పెట్టామండి. 4 చీరలు కనుక తీసుకుంటే 1000 రూపాయలు.
4 చీరలు 1000.
4 చీరలు 1000 రూపాయలు. చూడండి అసలు డిజైన్స్ చూసారు, అసలు చాలా సూపర్గా ఉంటాయి ఐటమ్స్, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది లోపలికి వచ్చేసప్పటికి డిజైన్, ఇది పళ్ళు వచ్చింది బయటికి. ఇదిగోండి ఇలాగ వస్తుంది మీకు డిజైన్
బాగుంది
మొత్తం కూడా స్ట్రైప్స్ వస్తుంది. చాలా డిఫరెంట్ అనమాట. ప్రతిదీ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు, శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది మొత్తం కూడా, చాలా బాగుంటాయి.
పళ్ళు. ఓకే.
ఇది కూడా మీకు ఖాదీ పట్టే. ఇంకా డిజైన్స్ కూడా 1000కి 4.
1000కి 4 శారీస్.
ఏంటంటే కొద్దిగా పళ్ళులు వేసాడు కాబట్టి కొద్దిగా మేము అన్ని ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, ఇది శారీ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే. కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
1000కి 4 శారీస్. డిఫరెంట్ అసలు మీకు చాలా క్లాస్ కలర్స్ అండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వచ్చేప్పటికి బ్లాక్ వస్తుందండి.
అవును.
బ్లాక్ మీద చూడండి డిజైన్స్ వచ్చేసేపటికి ఎంత నీట్గా ఉంటుంది అనేది. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి ప్లెయిన్. అసలు ఇప్పుడు ఏంటంటే చాలా నీట్గా ఉంటుందండి ఇది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పుడు ప్లెయిన్. మెరూన్ కలర్ ఏమో మీకు, ఇదిగోండి మెరూన్ కలర్ ఏమో పళ్ళు వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు ఇవన్నీ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది మొత్తం కూడా. మీకు దీంట్లో డిజైన్ కూడా వస్తుంది అనమాట మీకు క్లాత్ మీద కూడా చాలా బాగుంటుంది. అటు ఇటు బార్డరు. దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి, ఎలాగ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
ఏ అయినా సరే 1000కి 4 చీరలండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మా దగ్గర చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇలా వస్తాయండి. ఇదిగోండి, దీనికి మాత్రం కాస్త మిస్ప్రింట్ కనిపిస్తుంది.
అవును.
మిగతా వాటికి అసలు ఇంతవరకు నేను ఇప్పుడు 4-5 చీరలు ఓపెన్ చేశాను, దేనికి కూడా లేదు. ఇదిగోండి, ఇది ఒకటి
ఓకే. 1000కి 4 saris.
4 saris.
Okay.
డోలా పాయిల్ ప్రింట్ అండి.
ఓకే.
డోలా పాయిల్ ప్రింట్ చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీస్ అండి. చూడండి టోటల్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న ఈ ఐటమ్స్ ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ ఇవన్నీ.
Trending అసలు.
ఇది చూడండి డిజైన్స్ చూసారా ఎలా ఉందో మొత్తం. క్వాలిటీ మంచి మంచి నెంబర్ 1 క్వాలిటీ అండి. మన దగ్గర క్వాలిటీలో అసలు మేము రాజీ పడము, మంచి క్వాలిటీనే ఉంటాయి మా దగ్గర. ఇదిగోండి, ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్, ఏం డిఫెక్ట్ ఏం రాదు.
బ్లౌజ్.
ఫ్రెష్ మిక్స్ చాలా బాగుంటాయి క్వాలిటీలన్నీ కూడా. ఇవన్నీ 550 రూపాయలు అమ్మే క్వాలిటీలన్నీ కూడా ఇప్పుడు కేవలం 350 రూపాయలు మాత్రమే.
350, 350.
350. అయితే కలర్ చార్ట్ అనేది రాదు, single single colours, mix colours వస్తాయి.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి, ఇది బాగా ఇదిగోండి నడుస్తుంది.
ప్యారెట్స్ వచ్చి ఇది కూడా ఫుల్ ట్రెండ్ నడిచిందండి మనకి ఇప్పటికీ అసలు.
దీనికి వచ్చేసప్పటికి టాజిల్స్ ఇచ్చేసాడు, వచ్చేసినాయి ఇది.
టాజిల్స్ వచ్చాయి, టాజిల్స్.
ఇదిగోండి పళ్ళు చూసారా, మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
ఏ శారీ అయినా సరే 350 రూపీస్ మాత్రమే.
ఓకే
ఫ్రెష్ మిక్స్ అండి, ఏం రాదు మీకు దీంట్లో. ఏదైనా మిస్ప్రింట్ కింద ఏదైనా పొరపాటున ఏదైనా బయటికి ఏదైనా వస్తుందేమో తెలియదు కానీ తొందరగా రాదు, 90% రాదు. ఇదిగోండి డిజైన్స్ చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది చూసారా డిజైను ఎంత బాగుంటుందో, డిజైను చాలా బాగుంటుంది.
ఓకే.
ఏ అయినా సరే మీకు 350 రూపీస్ మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి శారీస్.
కాకపోతే డిజైన్స్ చేంజ్ అవుతూ వస్తున్నాయండి.
అంతే, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా కొన్ని కొన్ని అట్లా వస్తూ ఉంటాయి. ఈ కలర్ అయితే బాగా ట్రెండ్లో ఉంది ఇది.
ఇది కూడా అవును ఫుల్ అండి, అసలు చాలా మంది అడుగుతున్నారు.
అవును,
ఏ శారీ అయినా 350
350 రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఈ కలర్స్.
కలర్.
ఇంకా మన షాప్ దగ్గరికి వస్తే చూడొచ్చు మీరు కలర్స్ అన్నీ కూడా. ఇలా ఉంటుంది కలర్స్ అన్నీ కూడా.